హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Allari Naresh నటించిన కొత్త చిత్రం 12 రైల్వే కాలనీ రిలీజ్ డేట్ ఖరారైంది. నవంబర్ 21న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ థ్రిల్లర్ సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. కామెడీ నుండి యాక్షన్ వైపు మారుతున్న నరేష్ ఈసారి హిట్టు కొడతాడా అనేది ఆసక్తిగా మారింది. Allari Naresh ఈ పేరుకి ఒకప్పుడు మంచి బ్రాండ్ ఉండేది. అయితే ఆ బ్రాండ్ ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. కానీ కామెడీ మాత్రం మిస్ అయింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అల్లరి నరేష్ కామెడీ సినిమాలు ఎక్కువగా చేయట్లేదు. సెకండ్ ఇన్నింగ్స్లో ఆయన నుండి వచ్చే సినిమాలు కామెడీ వేలో కాకుండా మరోలా ట్రై చేస్తున్నారు. కానీ కామెడీ హీరో యాక్షన్ సినిమాలు చేస్తే వాటిని ప్రేక్షకులు ఆదరించరని ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాలు చూస్తే అర్థమవుతుంది. అయితే తాజాగా అల్లరి నరేష్ కొత్త సినిమా రిలీజ్ డేట్ని మేకర్స్ ప్రకటించారు. దీంతో ఈ సినిమా రిలీజ్ డేట్పై అల్లరి నరేష్ ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. మరి ఇంతకీ అల్లరి నరేష్ నటించిన కొత్త మూవీ 12 రైల్వే కాలనీ రిలీజ్ ఎప్పుడంటే వచ్చే నెల అనగా నవంబర్ 21న ఈ సినిమా రిలీజ్ కాబోతోందని ఈ సినిమాకి సంబంధించిన రిలీజ్ డేట్ని ప్రకటించారు చిత్ర యూనిట్. 12 రైల్వే కాలనీ సినిమా విషయానికి వస్తే అల్లరి నరేష్ హీరోగా హారర్ ఫిలిం అయినటువంటి పొలిమేర, పొలిమేర-2 సినిమాల్లో నటించిన నటి Kamakshi Bhaskarla హీరోయిన్గా వస్తున్న ఈ మూవీతో Nani Kasaragadda డైరెక్టర్గా ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడు. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, సంభాషణలు అందించింది ఎవరో కాదు పొలిమేర, పొలిమేర-2 వంటి రెండు సినిమాలకు దర్శకత్వం చేసి డైరెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న Dr Viswanath Anil. ఈ మూవీని Srinivasaa Silver Screen బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మిస్తున్నారు. థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న 12 రైల్వే కాలనీ మూవీకి సంబంధించిన టైటిల్ టీజర్, పోస్టర్ విడుదలై ఇప్పటికే జనాల్లో మంచి క్యూరియాసిటీని పెంచేసింది. ఈ సినిమా టైటిల్, టీజర్లోనే వెన్నులో వణుకు పుట్టించే కథనాన్ని చూపించడంతో సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. అలా తాజాగా మేకర్స్ రిలీజ్ డేట్ని ప్రకటించడంతో అల్లరి నరేష్ ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. అయితే నవంబర్ 21న పెద్ద సినిమాలేవి విడుదల కాకపోతుండడంతో 12 రైల్వే కాలనీ మూవీకి ఈ అంశం ప్లస్ అయ్యేలా కనిపిస్తోంది. మరి దీన్ని ప్లస్ చేసుకుని అల్లరి నరేష్ ప్రమోషన్స్తో ఇరగదీసి సినిమా హిట్ కొడతారా లేదా అనేది ముందు ముందు తెలుస్తోంది. అయితే చాలా రోజుల నుండి అల్లరి నరేష్ చేసే సినిమాలు ఒక్కటి కూడా హిట్ కాకపోవడంతో ఈ సినిమాపై ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి కూడా చూపించడం లేదు. మరి ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరిస్తారా అనేది తెలియాల్సి ఉంది. 12 రైల్వే కాలనీ సినిమాలో అల్లరి నరేష్ హీరోగా, Kamakshi Bhaskarla హీరోయిన్గా నటించగా సాయికుమార్, Getup Seenu, సద్దాం, వైవా హర్షలు కీలక పాత్రల్లో నటించారు. ఇక ఈ సినిమాలో అల్లరి నరేష్ విభిన్న ఛాయలు కలిగిన పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఈ మూవీకి సంక్రాంతి వస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్ వంటి సినిమాలకు మ్యూజిక్ అందించిన ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. కాబట్టి సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పాటలు ఓ రేంజ్లో ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. 2 1 1 2 1 2 2 1.
0 నుండి 27, 2025 పెద్ద సినిమాల పోటీ లేకపోవడం 12 రైల్వే కాలనీకి కలిసొచ్చే అవకాశం ఉంది. నరేష్ తన ప్రమోషన్స్తో సినిమాకు ఊపు తెచ్చి, ఈసారైనా విజయం సాధిస్తాడా అనేది వేచి చూడాలి.